సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తలతో సమావేశంలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో రెడ్ బుక్ అన్న వాళ్ళకి డిజిటల్ బుక్ అంటే ఏంటో అర్థమయ్యేలా చూపిస్తామంటూ కూడా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో తమ కార్యకర్తలకు ఎవరైనా అన్యాయం ఎక్కడైనా అన్యాయం జరిగితే ఈ డిజిటల్ బుక్ ద్వారా ఫిర్యాదు చేయాలని, అండ్ అలాగే తమ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు సినిమా చూపిస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సరే, మన వైసీపీ కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో రెడ్ బుక్ అన్న వాళ్ళకి డిజిటల్ బుక్ అంటే ఏంటో మేము చూపిస్తాము, ఇది ఒక శ్రీరామ రక్షలా కాపాడుతుంది. వైసీపీ కార్యకర్తలకి ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ డిజిటల్ బుక్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని, దాని తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి చుక్కలు చూపిస్తామంటూ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మనం సీరియస్గా డెవలప్మెంట్ గురించి వాటి గురించి వీటి గురించి తీవ్రంగా ఆలోచించినప్పుడు మధ్యలో మనల్ని డైవర్ట్ చేయడానికి చక్కగా నవ్వించడానికి ఒక కామెడీ ఆర్టిస్ట్లా వస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. పాపం బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ యాక్ట్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ పదిహేను నెలల్లో యాభై ఒక్కసార్లు వెళ్ళొచ్చాడంట.
ఓకే.
తాడేపల్లి టు బెంగళూరుకి షటిల్ సర్వీస్ చేసింది యాభై ఒక్క సార్లు.
బెంగళూరు యాభై ఒక్క సార్లు
వస్తాడు, ఓ స్క్రిప్ట్ ఏదో చదువుతాడు, లేకపోతే ఒక ప్రెస్ మీట్ లాంటిది ఏదో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇక్కడ పాపం వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రకరకాలుగా చూస్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తాడా మా నాయకుడు అన్నట్టుగా. ఏం పెడతాడమ్మా డిజిటల్ బుక్లో? లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ దేని గురించి అన్నాడైనా ఆ రోజున రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన జరిగినటువంటి అనేక అరాచకాలు జరిగినాయి, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. ఎవరైనా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టిన వాళ్ళు కావచ్చు, ఆఖరికి మీడియాతో సహా అందరి గొంతు నొక్కడమే కదా. మీడియా మీద టూ ఫోర్ త్రీ జీరో అనే జీఓపి తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా ఏమైనా వార్తలు రాస్తా అంటే వాళ్ళ మీద ఇబ్బంది, వాళ్ళ ఛానల్స్ రాకుండా కట్ చేయడం, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారమ్మా. సోషల్ మీడియాలో రంగనాయకమ్మ గారు లాంటి పెద్ద వ్యక్తులను కూడా డెబ్బై సంవత్సరాల మహిళ పెద్ద ఆవిడ పోస్ట్ పెట్టినందుకు తీసుకెళ్ళి ఆవిడని అరెస్ట్ చేయడం. అలాగా అంటే నేను అంటే ఉదాహరణగా చెప్తున్నాను, నేను కూడా బాధితుండే, నా మీద కూడా కేసు, మేము ఏమైనా మర్డర్లు చేసామా, ఏం చేసామా అసలు అంటే. ఆ తర్వాత జర్నలిస్టులు, అంకబాబు గారు లాంటి జర్నలిస్టులు కావచ్చు, లేకపోతే అమరావతికి అనుకూలంగా ఎవరు మాట్లాడితే వాళ్ళు కావచ్చు, రాజకీయంగా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడి, అచ్చెన్నాయుడు గారిని ఆ రోజు అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి అరెస్ట్ చేసి తిప్పారు రాష్ట్రం అంతా చూసాం. ఇంకా వాళ్ళకి దురాగతాలకి లేకపోతే దౌర్జన్యాలకి లేకపోతే ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీకి పరాకాష్ట చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో రానివ్వకుండా రోడ్డు మీద ఆపేయడం, ఏ ఎంత దారుణాలు చేయాలన్న దారుణాలు చేసేసి వాళ్ళ శాశ్వతంగా ఏదో నేనే ముప్పై సంవత్సరాలు ఉండిపోతాను అనేటువంటి ఒక భ్రమలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అంతకుముందు ప్రజల్లో తిరిగి ముద్దులు పెట్టుకుంటా తిరిగిన వ్యక్తి, అధికారంలోకి వచ్చిన తర్వాత పరదాలు కట్టుకుని పోలీసుల మాట దాక్కుంటా వెళ్ళినటువంటి వ్యక్తి ఈరోజు వచ్చి ఇది పెడతాడా? లోకేష్ గారు ఏం చెప్పాడు? ఆ రోజు అన్యాయం ఎవరికైతే జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పారు. ఆ అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేస్తా అన్నారు. మీరు ఎవరికి న్యాయం చేస్తారు? ఈయన పదవి పోయిన తర్వాత, అధికారంలో కోల్పోయిన తర్వాత, పదకొండు స్థానాలు కుదించిన తర్వాత వచ్చి ఎవరెవరిని పలకరించాడమ్మా? ఆ పలకరించిన వ్యక్తుల చరిత్ర ఏంటి? ఆడవాళ్ళని చాలా దారుణంగా మాట్లాడి చేరినటువంటి బోరగడ్డ లాంటి వాళ్ళు, లేకపోతేనేమో ఎలక్షన్ ఓటింగ్ జరుగుతున్నప్పుడు వెళ్ళి ఆ పగలగొట్టారు చూసారా, వాళ్ళ పిన్నిల్ లాంటి వ్యక్తుల్ని, నందిగం సురేష్ లాంటి వ్యక్తుల్ని, లేకపోతే వల్లభనేని వంశీ లాంటి వ్యక్తుల్ని, వాళ్ళు మాట్లాడిన భాష ఏంటి, వాళ్ళు చేసినటువంటి ప్రజాధనాన్ని ఏ విధంగా లోటీ చేస్తున్నారు, ఆ కార్యక్రమాలు ఏంటి? మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అంత కూరుకుపోయి అంత దొరికితే అటువంటి వ్యక్తులు పలకరించండి అంటే వీళ్ళందరినీ ఇక్కడ కాపాడతాడు ఈయన. లేకపోతే బెట్టింగ్ బెట్టింగ్ చేసిన వాళ్ళని, లేకపోతేనేమో జోదా ఉంటాయి కదా ఈ రకరకాలుగా, ఈ గంజాయి తాగే వాళ్ళను, గంజాయి తాగే వాళ్ళు కూడా సపోర్ట్ చేసాడు. అటువంటి వ్యక్తులందరినీ రెడ్ డిజిటల్ బుక్లో పెడతాడా? లేకపోతే ఇంకేమన్నా ఇంకేం అడుగుతాడు? మన ఏదో అన్నారు, ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతాం మేము, ఈ పథకాలు మీకు వచ్చినాయా, ఈ కూటమి ప్రభుత్వం మీద సర్వే చేస్తాం, మరి ఎందుకు వెళ్ళా పేరు?
నిన్న ఇంకో మాట అన్నారు సార్, అంటే ఎన్నికల ముందు ఏవైతే చెప్పారో పథకాలు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అవన్నీ గాల్లో కలిసిపోయాయి అంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ మెడికల్ కాలేజెస్కి సంబంధించి కూడా ఆయన కీలకమైన ఒక స్కామ్ పీపీపీ ద్వారా స్కామ్ జరుపుతున్నారంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
<laughs> అంటే ఏమీ లేదు అతనికి. అతను ఏమనుకున్నాడంటే అమరావతి ఆ రోజున అలా కంటిన్యూ చేస్తుంటే తనకి ఎలాగా పేరు రాదు. అమరావతి అనేటప్పటికి రా అమరావతి ప్రాంత రైతులు చంద్రబాబు గారు గుర్తుకొస్తాడు. తన మార్కు లేకపోతే ఒప్పుకోడైనా. ప్రజావేదికను కూల్చేసింది అందుకనే. ఎవరన్నా ఫస్ట్ కలెక్టర్ మీటింగ్ పెట్టిన బిల్డింగ్ కూల్చేస్తారమ్మా? అది పోలవరం కంప్లీట్ అయితే చంద్రబాబు పేరు వస్తుంది, అందుకని పోలవరం కంప్లీట్ అవ్వకూడదు. అలాగే ఈ రోజున మెడికల్ కాలేజెస్ కడితే, ఏదో రూపేణా మెడికల్ కాలేజెస్ కడితే అది మళ్ళీ చంద్రబాబు గారి అకౌంట్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి ఇది కట్టనివ్వకూడదు. ఏదో రకంగా రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు రాకుండా వాళ్ళకి లెటర్లు రాసింది ఎవరండి? వీళ్ళే కదా. అమరావతి గురించి లెటర్ రాసింది, నిధులు వద్దని చెప్పి లెటర్ రాసింది వీళ్ళే కదా. రాష్ట్రం బాగుండి రాష్ట్రం అభివృద్ధి చెందితే తనకు మళ్ళీ శాశ్వతంగా రాజకీయాలకు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడద్దు కాబట్టి రాష్ట్రం డెవలప్ అవ్వకూడదు, ఏదో రకంగా బురద జల్లుతూ ఉండాలి. ఇంకా అంతగా మించి కార్యక్రమాలు ఎవరో చేయరు. ఇది ఏంటంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు మనం రాజకీయంగా ఎన్నైనా కొట్టుకోవచ్చు, కానీ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు ఆపడం ఏంటి? ఏ విధంగా ఇప్పుడు ఆ డిజిటల్ ఏంటది ఏమంటారు, డిజిటల్ Book ఏం పెడతాడు?
Digital book.
నేను చెప్తున్నానండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకే కావచ్చు, రాష్ట్ర ప్రజలు ఎవరికైనా కావచ్చు, పొరపాటున మీరు ఆ డిజిటల్ బుక్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి వాళ్ళు చెప్పినట్టుగా కానీ ఏమన్నా చేస్తే మీ సమస్యలకు పరిష్కారం మాట దేవుడు ఎరుగు. ఆటోమేటిక్గా మీ అకౌంట్లో డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి, పదకొండు రూపాయలు మిగులుతాయి. చూసుకోండి జాగ్రత్తగా.
<laughs>
ఆ పదకొండు రూపాయలు మిగిలి మీ అకౌంట్లో డబ్బులన్నీ ఖాళీ అయిపోవాలంటే మాత్రం ఆ డిజిటల్ బుక్లోకి ఎంటర్ అవ్వండి. ఎంటుంది ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమడుగుతాడు ఈ రోజున? తల్లికి వందనం గురించి నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి? ఆ రోజు అమ్మవాడి పేరుతో ఏం చేసావు? నిన్న లోకేష్ గారు ప్రతిదీ చెప్పాడు కదండి, చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, బెల్ట్లు కావచ్చు, బుక్స్లో కావచ్చు, అన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు.
అవును.
ప్రజలు మర్చిపోతారా?
రైతులకు సంబంధించినటువంటి పొలాల మధ్యలో ఆ రాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు.
అండ్ అలాగే అది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాలు దాటినా కూడా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పని పడతామంటూ కూడా ఆయన చెప్పారు.
ఇప్పుడు ఆయన ఉండాలి కదా, ఆయన బయట ఉంటే ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు మొత్తం పార్టీలోంచి వ్యక్తులందరూ వెళ్ళిపోతున్నారు, నాయకులందరూ వెళ్ళిపోతున్నారు, ఉన్న నాయకులు వేరే పార్టీలు చూసుకుంటున్నారు, లేకపోతే జైలు పాలైపోతున్నారు, కొంతమంది బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. నా పరిస్థితి ఏంటి అనేటువంటి పరిస్థితుల్లో ఏదో భ్రమ కల్పించడం అన్నమాట. మన పార్టీ ఉంది, వచ్చేస్తుంది, రాబోతుంది అనేటువంటి మాటలు కేఏ పాల్ చెప్తా ఉంటాడు చూసారా. ఎవరైనా పార్టీ ఏ పార్టీ నుంచి మారిపోయినా నా పార్టీలోకి వచ్చాయంటే మిమ్మల్ని సీఎం చేస్తాను, పీఎం చేస్తాను అంటాడు కేఏ పాల్. కేఏ పాల్ కంటే పెద్ద కామెడీ ఆర్టిస్ట్ ఈయన. ఆ విధంగా పార్టీని కాపాడుకుంటానికి ఏదో కార్యక్రమాలు తప్ప ఎందుకు వస్తాడమ్మా? ప్రజలు పిచ్చోళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నీకు అవకాశం ఇచ్చారు కదా, ఇవ్వకపోతే అనుకోవచ్చు, పోహం పోన్లో ఇతని పాలన ఎలా ఉంటుందో సార్ చూద్దామని. బాబు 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 అని అడిగినందుకు నీకు నీకు ఒక ఛాన్స్ ఇస్తే నువ్వు రాష్ట్రాన్ని చేసింది ఏంటి? ప్రజలే కదా. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు కుదించింది ప్రజలే కదా. నువ్వు ఆ ప్రజా తీర్పును కూడా వ్యతిరేకిస్తావు, ప్రజల్నే అవమానిస్తా ఉంటావు.
పేర్ని నానిగారు కూడా మీడియాని ఎదుర్కోగలరు, మన జగ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదు ఎదుర్కోలేరు అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది సార్.
ఎవరిస్తారమ్మా ప్రతిపక్ష? మనం ఎన్నిసార్లు మాట్లాడుకుంటున్నాం, ప్రతిపక్ష హోదా అన్నది ప్రజలు ఇస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఏంటమ్మా, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు లేకపోతే వాళ్ళ కూటమి వ్యక్తులు ఎక్కువ మంది మెజారిటీ ఎమ్మెల్యేలు నెగ్గి వాళ్ళందరూ కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకుని అతను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడతారు. ఆ అధికార పార్టీ వారు ఒక వ్యక్తిని తీసుకెళ్లి స్పీకర్గా ఎన్నుకుంటారు. దీనికి ప్రొసీజర్స్ ఉంటాయి. అది కోర్టులో జడ్జి గారు, స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తో, ముఖ్యమంత్రి గారు, ఎవరో ఎవరో అది ప్రజలే ఇవ్వాలి. ప్రజా తీర్పుని కాదంటావేంటి నువ్వు? నీ చేతకానితనాన్ని ప్రజలు ఈ విధంగా మాట్లాడతావేంటి? ఇలా బయట మాట్లాడుతున్నావు కదా, నిలదీస్తున్నాను, నిగ్గు తీస్తున్నాను. ఆ నిలదీసేది నిగ్గు తీసేది ఏదో అసెంబ్లీకి వచ్చి నిలదీయాలి కదా. నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు మాత్రమే. మీతో పాటు ఉన్న వ్యక్తులు నిలమంటేనే ఆయన ఏమంటున్నాడు, నేను ఎవరిని ఆపట్ల, పెద్దిరెడ్డి గారిని నిలమంటున్నాను, పెద్దిరెడ్డి గారిని డీల్ చేయమంటున్నాను, అందరినీ తీసుకెళ్ళమంటున్నాను అంటే పెద్దిరెడ్డి గారు ఎందుకు వస్తాడు? ఆయనే పాపం చాలా బాధలో ఉన్నాడు, కొడుకేమో జైల్లో ఉన్నాడు. ఈయన పరిస్థితి ఆయన పరిస్థితి ఆయనకి అర్థం అవ్వట్లేదు. అటువంటిది ఆయన వచ్చి ఏం మాట్లాడతాడు? అది పోనీ వాళ్ళు వెళ్ళలేదు, పోనీ మిగతా ఎమ్మెల్యేలు పంపించచ్చుగా. నేను అంటుంది రాజకీయాలు ఇటువంటి వ్యక్తులు ఉండరు. ఈ ఏ ఏ మొహం పెట్టుకునే అసెంబ్లీకి వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున ప్రజల దగ్గరికి ఎలా వెళ్తారు? ఇచ్చిన హామీల్లో ఒక్కటైనా పూర్తిగా నెరవేర్చావా? మాట్లాడితే ఏమంటావు, నేను డీబీటీ బటన్ నొక్కాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అకౌంట్లో వేసాను. నువ్వు తీసుకు నువ్వు పెట్టినట్టు పది లక్షల కోట్ల అప్పులు, మేము పదిహేను నెలల్లో పది పది లక్షల కోట్ల పైన పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పగలం గర్వంగా. నువ్వు ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు అప్పు చేసావు. Both are not same.
మరి దాని మరి చూసుకోవాలి. నేను అంటుంది, ఈ రోజున ప్రజలకి ఆలోచన వచ్చి ఇటువంటి వ్యక్తి ఉండకూడదు, ఇటువంటి వ్యక్తి చేతిలో మరోసారి రాష్ట్రాన్ని పెడితే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దని ఉద్దేశంతో కదా మిమ్మల్ని నూట యాభై ఒక్క స్థానాలు తీసుకొచ్చి పదకొండు స్థానాలు కుదించారు. ఇంకా సిగ్గు లేకుండా ఈ విధంగా మాట్లాడితే ఎంతవరకు సమాజం అంటే ప్రజలను అవమానిస్తున్నావు నువ్వు. నువ్వు అవమానించేది ప్రజల్ని, నువ్వు టార్గెట్ చేస్తుంది, బెదిరిస్తుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది ప్రజల్ని. నువ్వు ఉండగా ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో పనులు జరిగినాయా? ప్రైవేట్ పోలీస్ స్టేషన్లే. ఎటువంటి భాషలు మాట్లాడారు, ఎటువంటి దౌర్జన్యాలు చేశారు, మర్చిపోతారా ప్రజల్లో? భయంతో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు ఉండకూడదు అధికారంలో, అటువంటి పార్టీ ఉండకూడదనే ఉద్దేశంతో కదా ప్రజా తీర్పిచ్చారు. ప్రజా తీర్పును గౌరవించుకుని నీరు ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటా వెళ్తా, మళ్ళీ వచ్చి ఎన్నికలకి వస్తే ఏమో ప్రజలు ఏమైనా ఆలోచిస్తారేమో, కనీసం ప్రతిపక్ష హోదా అయినా ఇస్తారేమో, దాని గురించి కూడా లేకుండా ఏదో మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తారు, అధికారంలోకి వచ్చేస్తే ఏం చేస్తావు, అధికారంలో ఏమొస్తాను వచ్చి ఏ విధంగా ప్రజలు ఇస్తారు? ఆ డిజిటల్ బుక్ ఇవన్నీ కూడా ఏం గ్యాంబ్లింగ్ అమ్మా, ఏదో మభ్య పెట్టడానికి, వాళ్ళ పార్టీ కార్యకర్తలు మభ్య పెట్టడానికే వస్తాడో, ఓ స్టేట్మెంట్ ఇస్తాడు, మళ్ళీ వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్కి పాలైపోతాడు. వీళ్ళ పాపం దిక్కుముక్కు లేకుండా చూసుకుంటూ ఉంటారు, మళ్ళీ మా నాయకుడు ఎప్పుడు వస్తాడా అని. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చక్కగా అలాగా Tadepalli palace to Bengaluru palace shuttle service చేస్తూ ఉండండి, ఎప్పుడో లిక్కర్ స్కామ్ గిరగిరా తిరుగుతుంది, వచ్చి తలుపు కొడతారు, అప్పుడు డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి కూర్చోండి. మీకు ఎందుకు పెద్ద పెద్ద మాటలు, డిజిటల్ లేకపోతేనేమో విలువలు, విశ్వసనీయత, ప్రజాస్వామ్యం, ఈ రకాల ఎన్ని మాటలు మాట్లాడే అర్హత కానీ అవకాశం కూడా మీకు ఏమీ లేదు. ప్రశాంతంగా మీరు తిరుగుతూ ఉండండి, ఎప్పటికప్పుడు వచ్చి సిట్ అధికారులు తలుపు కొడతారు చూసారా, అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళండి.
ఓకే ఓకే సార్, నమస్తే.